నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని దాసరపల్లి గ్రామ శివారులో గల వర్కూరు వాగు నుండి ఇసుకను తరలించేందుకై ఈ నెల ఇరవై ఒకటి తేదీన అనుమతులు తీసుకున్నప్పటికీ ఇరవై ఒకటవ తారీఖు కాకుండా ఇరవై రెండు తేదీన ఇసుకను తరలించడంలో అంతర్యం ఏమిటని ఇసుకాసురులను అడ్డు అదుపు లేకుండా పోయిందని, పట్టపగలే అక్రమ ఇసుకను తరలించడం ఎంతవరకు సమంజసమని, ఈ విషయంలో పోలీసులు రెవెన్యూ శాఖ ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తోందని BSP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వాకిటి ఆంజనేయులు అధికారులను ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆంజనేయులు గురువారం అనుమతులు లేని ఇసుకను తరలిస్తున్న లారీలను అడ్డుకున్నారు. అక్రమ ఇసుకను తరలిస్తున్న సందర్భంలో మక్తల్ ఎస్ఐకు ఫోన్ చేసినప్పటికీ ఫోన్ లిఫ్ట్ చేయలేదని, అనంతరం వందకు డయల్ చేయడం జరిగిందని, లొకేషన్ కు పోలీసులు వచ్చి ఆ రెండు వాహనాలను మక్తల్ పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగిందని ఆంజనేయులు తెలిపారు.
గురువారం రోజు ఉదయం పదకొండు గంటలకు దాసరపల్లి నుండి మక్తల్ వైపు వస్తున్న సంతపురం దగ్గర రెండు టిప్పర్లు ఆపడం జరిగింది. నిన్నటి పర్మిషన్తో ఈరోజు తీసుకువెళ్తున్న ఇసుక అక్రమాన్ని ఆపి వన్ డబల్ జీరో కాల్ చేసి పోలీసులకు అప్పచెప్తున్న BSP పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వాకిటి ఆంజనేయులు ముదిరాజ్. మరి ఇలాంటి ఆన్లైన్ నడిచేటప్పుడు ఏవైనా వెహికల్స్ ప్రాబ్లం ఉంటే దాన్ని క్యాన్సల్ చేసి మధ్య రోజు పర్మిషన్ ఇచ్చి వాళ్ళకు ఇబ్బంది లేకుండా రవాణా నడిపించాలి. మన మన అలాంటి అధికారులు పక్కన బలయ్యే వెహికల్స్ యజమానులకు మరియు ఇసుక దోపిడీ చేసే వ్యక్తులను ప్రభుత్వం తీవ్రంగా ఖండించాలని కోరుతున్నాను.